మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ గోధుమకుంట గ్రామంలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పాల్గొన్న మాజీMPTC మంచాల కిరణ్ జ్యోతి ప్రవీణ్ కుమార్ మరియు కాలనీ ప్రెసిడెంట్ శ్రీనివాసు, రమేష్, కాలనీ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఇంట్రెస్ట్ కానీ కళపైన అభిరుచి కానీ ఉంటుంది.
ఈ సందర్భంగా సాహితీ ఎరారా కాలనీలో కల్చరల్ యాక్టివిటీస్ లో పాల్గొన్న మాజీ
పిల్లలందరికీ అసలు ఆ లాస్ట్ ఐటమ్ నేను ఇప్పటి వరకు ఎప్పుడు చెప్పలేదు.
సార్ ఖాళీ చేయండి.
ఎంపీటీసీ మంచాల కిరణ్ జ్యోతి ప్రవీణ్ కుమార్, కాలనీ ప్రెసిడెంట్ శ్రీనివాసు, రమేష్ పాల్గొని నృత్య కళాకారులకు ప్రశంస బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహించిన నృత్య ప్రదర్శనను విజయవంతం చేయడం జరిగింది.
ప్రవీణ్ కుమార్ గారు డయాస్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ సందర్భంగా గోధుమకుంట మాజీ ఎంపీటీసీ మంచాల కిరణ్ జ్యోతి మాట్లాడుతూ గోధుమకుంట మరియు కీసర్ దాయర కరీంగూడ ప్రజలందరికీ ఎల్లప్పుడూ నేను రుణపడి ఉంటాను. ప్రతి కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా జయప్రదం చేయడం జరుగుతుందని, ప్రజల పక్షాన ఎల్లప్పుడూ నేను ఉండి వారికి కావాల్సిన సేవలను నా వంతు కృషిని నేను అందిస్తానని మాట ఇవ్వడం జరిగింది.
దేవి గారు
అంతేకాకుండా ప్రజలందరూ కూడా ఒకతాటిగా మన కలిసికట్టుగా ఉండాలని తెలియజేయడం జరిగింది.
మేము ఫస్ట్ రోలో కూర్చున్నాం. మీ చెప్పట్లే మాకు ఆనందాన్ని ఇస్తాయండి.
ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మంచాల ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ప్రజలందరికీ ఎల్లప్పుడూ నేను అందుబాటులో ఉండి ప్రజాసేవకు నా జీవితం అంకితం చేస్తున్నానని తెలిపారు.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని, ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుచున్నానని తెలిపారు.
ఎల్లవేళలా గుర్తుంచుకొని ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మరెన్నో జరిపించాలని కోరుతున్నాం.
ధనలక్ష్మి అవతారమై శ్రీ ధనలక్ష్మి అవతారమై.
అందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి మంచాల కిరణ్ జ్యోతి ప్రవీణ్ కుమార్. నేను గోధుమకుంట గ్రామ ఎక్స్ ఎంపీటీసీ. నేను దాదాపుగా టూ థౌజండ్ నైన్టీన్ నుండి మొన్న two thousand twenty four July fourth వరకు పదవిలో ఉన్నా. ఈ టూ మంత్స్ అవుతుంది నా పదవి అయిపోయి. ఈ సాహితీ హరహర కాలనీ వాసులకి, అదేవిధంగా ఉత్సవ కమిటీ సభ్యులకి అందరికీ నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణనాథుని యొక్క ఆ గణనాథుని యొక్క ఆశీర్వాదాలు ఎల్లవేళలా కాలనీ వాసుల మీద ఉండాలని కోరుకుంటున్నా. మీ విఘ్నాలన్నీ తొలగిపోయి, మీ కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఈ సంవత్సరం నుండి సుఖ సంతోషాలతో ఉండాలని నా యొక్క మనవి. ఈ రోజు మన కాలనీలో నిర్వహించిన సాంస్కృతిక సాంప్రదాయ కార్యక్రమానికి మేము పిలవగానే విచ్చేసినటువంటి సా కృష్ణప్రియ మేడం గారికి నా యొక్క ధన్యవాదాలు. సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్న ఈ కాలంలో ఆచార సాంప్రదాయాలు అనేటివి అంతరించిపోతున్నాయి. వీటిని మన పిల్లల ప్రదర్శనల ద్వారా వెలుగులోకి తీసుకురావడం అనేది ఇకపైన మనం ముందు ముందుకి తీసుకురావాలన్నదే మన నా యొక్క ఆలోచన విధానం. మీ యొక్క ఆలోచన విధానం ఈ రోజు చాలా బాగుంది, చాలా నచ్చింది. ఆ నాట్య ఆ నాట్య మండలి కార్యక్రమంలో మన కాలనీ పిల్లలు కూడా ఉన్నారు అని అంటే చాలా సంతోషకరంగా ఉంది.
ఇది అన్ఎక్స్పెక్టెడ్ ప్రోగ్రామ్ అని నేను అనుకుంటున్నా. నెక్స్ట్ ఇయర్ దీన్ని చాలా అంగరంగ వైభవంగా ఇంకా ఘనంగా నిర్వహించుకోవాలని నిర్వహించుకుందామని చెప్పేసి నేను ఈ విఘ్నేశ్వరుని సాక్షిగా మీ అందరికీ మాటిస్తున్నాను. మీ కాలనీని మేము ఎప్పుడు మర్చిపోము, ఎల్లవేళలా గుర్తుంచుకుంటాము. ఇది మీ ఒక కాలనీయే కాదు, మన ఊరు అందరం ఒకటే, దేవుడి ముందు అందరం ఒకటే, ఎలాంటి భేదాలు లేకుండా అందరం దేవుడి ముందుకి రావాల్సిందే. దేవుడి దగ్గర ప్రదర్శనలు కానీ అన్ని మనం స్వీకరించాల్సిందే, అందరం సమానమే. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
సాహితీ హరహర కాలనీలోని ఈ సాంస్కృతిక కార్యక్రమానికి విచ్చేసినటువంటి కృష్ణప్రియ మేడం గారికి మరియు కాలనీ యూత్ మెంబర్స్కు మరియు కాలనీ ఉత్సవ కమిటీ మెంబర్స్కు మరియు రమేష్ గారికి, మన సీనన్న గారికి, ఇక్కడ కాలనీ వాసులందరికీ నా యొక్క నమస్కారం. ప్రాచీన కాలంలో సాంస్కృతిక కార్యక్రమం అంటే ఎంతో మంది పెద్ద మనుషులు చాలా ఒక విలేజ్ లా ఒక పర్యాటక కేంద్రం లెక్కలా పొద్దున్న లేస్తే వినాయక చవితి వచ్చినప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు పెద్ద మనుషులు అందరూ ఒక దగ్గరకు వచ్చి ఇట్లా సాంస్కృతిక కార్యక్రమం ఊరంతా వచ్చి ఉంటుండే. అలాగే అనిపించింది మీ కాలనీకి వస్తే, ఎందుకంటే ఇంతమంది కాలనీ వాసులు అందరూ వచ్చి ఇలా అందరూ కళ్ళారా ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి చూడడం చాలా విశేషతగ విషయము. మరి కాలనీలో సాంస్కృతిక కార్యక్రమం కాలనీ పిల్లలు ఇలా చాలా అభినందన విషయము. ఎందుకంటే ఈ రోజు పిల్లలందరూ చెడు చెడు వ్యవహారాలు పోకుండా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఉండడం అనేది చిన్నప్పటి నుంచి పిల్లలు ఇలాగా పెరిగితే రేపు పొద్దున పిల్లలకి ఎలాంటి భవిష్యత్తులోకి ఇలా ఎలాంటి మైండ్ అప్సెట్ కాకుండా పిల్లలు ఇలా ఇలా యాక్టివ్ ఉండడం చాలా మంచిది, గర్వించదగిన విషయము. మన గోధుమకూర విషయంలో ఈ సాహిత్య కాలనీ పెట్టినందుకు నాకు చాలా అభినందన విషయం. దానికి ఇచ్చేసినటువంటి కాలనీ వాసులందరూ నన్ను పిలవడానికి పిలవంగానే వచ్చిన, కానీ ఇలాంటి కార్యక్రమం మళ్ళీ ఇలా చేసుకుంటూ ఇటువంటి అంటే ఈ రోజు డీజేలు, ఈవెంట్స్, పిల్లలు పబ్బులు ఇలాంటి కార్యక్రమం అసంభవ కాకుండా పిల్లలు ఇలా కరెక్ట్ మార్గంలో నడవడానికి అందరూ ముందుకుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన విధంగా ధన్యవాదాలు.
ఇంట్రెస్ట్ కానీ కళ పైన అభిరుచి కానీ ఉంటుంది పిల్లలందరికీ. అసలు ఆ లాస్ట్ ఐటమ్ నేను ఎప్పటి వరకు ఎప్పుడు చెప్పండి. సో చాలా చక్కగా నేర్చుకున్నారు. కొత్త పిల్లలు ఉన్నారు, పాత పిల్లలు ఉన్నారు, అందరు చ- సరిగ్గా నేర్చుకుని రాత్రికి రాత్రి ఇంట్లో నేను వీడియో తీసి పంపిస్తే వాళ్ళు ప్రాక్టీస్ చేసుకొని ఇక్కడ వచ్చి చేశారు డైరెక్ట్గా మీ ముందు. సో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. కాకపోతే పిల్లలు ఏంటంటే కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యారు అంతే, లేకపోతే ఇంకా చాలా బాగా చేస్తారు. అసలైతే మీ క్లాస్లో ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా విజిట్ అవ్వచ్చు మా క్లాస్ని. సైన్ హాస్పిటల్ ఆపోజిటే ఉంటుంది, ఫ్లయింగ్ స్టాగ్ బట్టల షాప్ పైన, సెకండ్ ఫ్లోర్లో డెంటల్ క్లినిక్ దానిపైన, థర్డ్ ఫ్లోర్లో శ్రీ సాయి కళాప్రియ క్షేత్రం. ఎవరైనా ఎప్పుడైనా వచ్చి అటెండ్ అవ్వచ్చు. ఏ టైంలో అయినా evening five to eight, eight thirty వరకు ఎప్పుడైనా వచ్చి చూసి మీరు పిల్లలు అక్కడ ఎలా ప్రాక్టీస్ చేస్తారో మీరు ఈజీగా చూసి అప్పుడు మీ ఒపీనియన్ మీరు చెప్పచ్చు. ఎందుకంటే అంత చక్కగా చేస్తారు పిల్లలు. ఎందుకంటే నా పిల్లలు అని చెప్పుకోవడం కాదు, కానీ పిల్లలందరికీ డాన్స్ మీద అంత ఇంట్రెస్ట్ ఉంది. ఎలా అంటే ఒక్కరోజు ఇందులో చాలా మంది సిక్ అయ్యారు పాపం.
హరిప్రియ, అను వీళ్ళందరు జ్వరాలు జలుబుతో ఉన్నా కూడా వాళ్ళ మమ్మీలు వద్దన్నా కూడా మేము చేస్తాం డ్యాన్స్, మా మేడం మాకు చెప్పారు మేము చెయ్యాలి అని నా గురించి వాళ్ళందరూ వచ్చారు మేడం.
సార్ ఖాళీ చేయండి. డయాస్. శ్రీ ప్రవీణ్ కుమార్ గారు డయాస్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. మౌనిక గారు రండి. దేవి గారు చాలా thanks అండి.
Thank you. మేము ఫస్ట్ రోలో కూర్చోండి. ఖాళీలో ఉంది, మీరు వచ్చి ఇలా చేయండి, అందరికీ బాగా అనిపిస్తుంది, అందరికీ తెలుస్తుంది మన పిల్లలు ఎంత కష్టపడుతున్నారు అన్నది. అని అంటే నాకు కూడా ఇది ఒక దేవ సేవ, దేవుడి సేవ అండి. ఎక్కడికి వెళ్ళినా సేవలానే భావిస్తాం అంతే. Thank you అండి. మీ చెప్పట్లే మాకు ఆనందాన్ని ఇస్తా ఉంది.
గట్టిగా చప్పట్లు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎల్లవేళలా గుర్తుంచుకొని ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మరెన్నో జరిపించాలని కోరుతున్నాం.
ఇది చూడండి, అందరికి చూడండి.
వినాయకుడికి దండం పెడుతుర్రా?
స్మైల్.
మీ ఇన్స్టిట్యూట్ వినాయకుడా వాడు మధ్యలో?
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.